ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. ఇక ఇప్పటికే పలు పథకాలను అమలు చేయగా మరికొన్ని అమలు చేసేందుకు కూడా సిద్ధమవుతున్నాయి. ఇక తాజాగా ఎస్టీ, ఎస్సీ డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఉన్నతి పథకం కింద డ్వాక్రా మహిళలకు ఇచ్చే వడ్డీ లేని రుణాలు పరిమితి 5 లక్షలకు పెంచారు. మొన్నటి వరకు ఈ పథకం కింద వారికి ఇచ్చే సున్నా వడ్డీ రుణాల పరిమితి 2 లక్షలు ఉంది. ఇక ఇప్పుడు దాన్ని 5 లక్షలకు పెంచింది. మహిళల జీవన ఉపాధి కింద ఒక్కొక్కరికి కనిష్టంగా 50,000 నుంచి గరిష్టంగా 5 లక్షల వరకు వడ్డీ లేని రుణాలను ఇస్తారు. ఇక డ్వాక్రా మహిళలు ఈ రుణాన్ని వాయిదా రూపంలో తిరిగి చెల్లిస్తారు. 2024 నుంచి 25 ఏడాదికి సంబంధించి 250 కోట్లు రుణంగా ఇవ్వాలని అధికారులు టార్గెట్ గా పెట్టుకున్నారు. ఇప్పటికే ఈ ఫైల్ పైన ఎంఎస్ఎంఈ, అదేవిధంగా సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సంతకం చేశారు. ఈ ఉన్నతి పథకం కింద రుణం మంజూరుకు ప్రణాళికలు కూడా అమలు చేస్తున్నారు అధికారులు. డ్వాక్రా సంఘాలలో సభ్యులుగా ఉన్న ఎస్సీ, ఎస్టీ మహిళలు ఈ రుణం కోసం దరఖాస్తు చేసుకున్న నెలలోనే యూనిట్ని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఇక రాష్ట్రంలో గ్రామ సంఘ స్థాయి నుంచి అన్ని దశల్లోనూ కూడా పర్యవేక్షణ అయితే ఉంటుంది. అలాగే లబ్ధిదారులు ఎంపిక చేసుకున్న జీవనోపాధికి అనుగుణంగానే రుణం మంజూరు చేస్తారు. ఏ జీవనోపాధి ఏర్పాటు చేసుకోవాలన్నది వాళ్ళ ఇష్టము. ఇక మొన్నటి వరకు కూడా ఉన్నతి పథకం కింద రుణాలు మంజూరు గృహ నిర్మాణానికి, అదేవిధంగా విద్యకు, భూమి కొనుగోలుకు వర్తించదు. డ్వాక్రా మహిళల నుంచి వచ్చిన విజ్ఞప్తులతో విద్య, అదేవిధంగా గృహ నిర్మాణానికి, భూమి కొనుగోలుకు కూడా వర్తించ చేయాలని అధికారులు కూడా ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపించారు. ఇక ఎస్టీ కార్పొరేషన్ నుంచి 8 కోట్ల మేరకు నిధుల్ని రాయితీ కింద డ్వాక్రా మహిళలకు అందించే ఛాన్స్ కూడా ఉంది. ఒక్కో మహిళలకు గరిష్టంగా 50,000 వరకు రాయితీ కింద రుణం అందిస్తారట. అదేవిధంగా ప్రభుత్వం ఈ అంశంపైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇక ఈ ఉన్నతి పథకం డ్వాక్రా సంఘాల్లోని ఎస్సీ, ఎస్టీ మహిళలకు అభ్యున్నతి కోసం తీసుకువచ్చిన పథకం. మహిళలు ఈ రుణాలు తీసుకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ అభివృద్ధి సాధించేలాగా చూడాలనేదే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక ఇప్పుడు తాజాగా ప్రభుత్వం రుణ పరిమితిని 5 లక్షల వరకు పెంచడంతో వారికి మరింత ఊరట కూడా లభించిందనే చెప్పాలి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడంతో బడ్జెట్ నుంచి మరో 250 కోట్ల నిధులను ప్రతిపాదనలు పంపించారు. ఇక ప్రస్తుతం ఉన్న 250 కోట్ల నిధులకు అదనంగా చేర్చితే 500 కోట్ల మేర రుణాలు ఎస్సీ, ఎస్టీల మహిళలకు ఒక్క ఏడాదిలోనే అందించే అవకాశం కూడా ఉంటుంది అంటున్నారు.